నమస్తే. ఈ బ్యాంగిల్స్ అన్నీ రోజువారీ వేసుకునే బ్యాంగిల్స్ అండ్ పార్టీ వేర్గా కూడా వాడుతూ ఉంటారు. ఈ బ్యాంగిల్స్ అన్నీ చూడండి, ఇప్పుడు రాళ్ల గాజులు కూడా రోజు వేసుకుంటూనే ఉన్నారు. రకరకాల డిజైన్స్ చాలామంది బాగా ఇష్టపడి వేసుకుంటున్నారండి. ఇవి చూడండి, ఈ లేటెస్ట్ మోడల్ అనమాట. సెకండ్వి కూడా అవి మనకి ఎయిట్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా సన్నగాజులు, మీ అందరికి కూడా తెలుసు. ఇవి వచ్చేసేసి ఒక్కొక్క గాజు ఇరవై గ్రాముల పైనే పడిందండి. సాలిడ్గా ఉన్నాయి చూడండి. ఇవి మనకి ఒక్కొక్క గాజు పదిహేను గ్రాముల్లో కూడా చేయించుకున్నారు. ఇవేంటంటే సన్నగాజులన్నీ కలిపి ఒకే గాజులాగా కనపడతాయి. ఇవి కూడా చాలా ట్రెండింగ్లో నడుస్తూ ఉన్నాయి. ఈ డిజైన్స్ అన్నీ మనం ఎక్కువ జిఆర్టీలో చూస్తూ ఉంటాము. ఈ బ్యాంగిల్స్ రోజువారికి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. మనకి పన్నెండు గ్రాముల నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే కొంతమంది ఏంటంటే మరీ సన్నగాజులు కాకుండా ఇలా కొంచెం వెడల్పుగా పదిహేను గ్రాముల్లో చేయించుకుంటే ఇంకా రోజు వేసుకుంటే కొంచెం అరుగుదల కూడా తక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఉంటారు. ఇవి కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ కూడా చాలా మటుకు పాత మోడల్సే అయినా కూడా చిన్న చిన్న మార్పులతో లేటెస్ట్గా చే చేయించుకుంటూ ఉన్నారు. ఒక్కొక్క గాజు మన చేయి సైజుని బట్టి పదిహేను గ్రాములు, పన్నెండు గ్రాములు స్టార్టింగు. మీకు తెలుసు సన్న గాజులు అయితే eight grams, ten grams starting. ఇవి కూడా అలాగే చూడండి. ఈ బ్యాంగిల్స్ కూడా లేటెస్ట్గా చేయించుకుంటూ ఉన్నారు. ఈ బ్యాంగిల్స్ మీరు చూసే ఉంటారు, గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇలాంటి మోడల్స్ కంటిన్యూస్గా నడుస్తూ ఉన్నాయి. ఇప్పటికి కూడా ఏ షోరూంలో, గోల్డ్ షోరూంలో చూసినా సెకండ్ పిక్చర్లోది మనకి ఈ మోడల్ కనపడుతూనే ఉంటుంది ఏ షోరూంలో అయినా. ఈ రెండు మోడల్స్ అండి నా చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను, ఇప్పటికి కూడా చేయించుకుంటూనే ఉన్నారు, వేసుకుంటూనే ఉన్నారు. కొన్ని మోడల్స్ వంద సంవత్సరాలైనా సరే అవి ఎవర్ గ్రీన్గా వెళ్తూనే ఉంటాయి. అండ్ నల్లబూసల గాజులు కూడా అండి ఇప్పటికి కూడా చాలామంది ఇష్టపడతారు. అసలు ఒకప్పుడైతే భలే ట్రెండింగు, కానీ ఒక సెట్ లాగా చేయించుకుంటారు. నల్లబూసలు రకరకాల వెరైటీస్గా వేసుకున్నప్పుడు దీనికి మ్యాచింగ్గా నేను అంతకుముందు వీడియోస్లో కూడా అచ్చం నల్లబూసల గాజులే పెట్టాను. ఇవి కూడా చూడండి లేటెస్ట్ మోడలు. ఇవి ఒక్కొక్క గాజు ఎయిటీన్ గ్రామ్స్ పడింది. ఇవి కూడా అంతేనండి, ఒక్కొక్క గాజు మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్, ఎయిటీన్, ట్వంటీ అలా పడుతూ ఉంటుంది. ఇవి కూడా లేటెస్ట్గా చేయించుకున్న బ్యాంగిల్స్. ఇవి కూడా టెన్ గ్రామ్స్ నుంచి కూడా చేయించుకోవచ్చు ఈ మోడల్స్ అయితే.
ఇవి కూడా అంతేనండి, ఎయిట్ గ్రామ్స్, టెన్ గ్రామ్స్. ఈ మోడల్ కూడా బాగా నడుస్తుందండి. ఇది పాత మోడలే అయినా కూడా వేసుకుంటే చాలా బాగుందండి, నేను చూశాను. ఈ రెండు మోడల్స్ చూడండి. సెకండ్ పిక్చర్లో అయితే పాత మోడలే, మనకి గొలుసులు ఉండేవి ఇలాంటివి, నాంతాడు గొలుసులు. కానీ ఇప్పుడు బ్యాంగిల్స్ భలే ట్రెండింగ్ అండి ఈ మోడల్వి. ఈ రెండు మోడల్స్ కూడా లేటెస్ట్వి చూడండి. ఫస్ట్ పిక్చర్లో అయితే మనకి ఎయిట్ గ్రామ్స్ నుంచి చేయించుకోవచ్చు. సెకండ్వి టెన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగు, ట్వెల్వ్. ఇవి రెండు చూడండి. రాళ్ల గాజులు కూడా అండి, రోజు వేసుకుంటూ ఉన్నారు. ఎన్ని రోజులు బీరువాలో పెట్టి దాచిపెట్టుకుంటారండి చేయించుకున్నవి చక్కగా. అసలు బ్యాంగిల్స్ అయితే మనకు ఒక మంచి అడ్వాంటేజ్ అండి. ఏ సందర్భము అవసరం లేదు, చక్కగా మన కళ్ళకు కనపడుతూ ఉంటాయి. ఈవెన్ నెక్లెస్గా ఒక చైన్స్ కూడా మనకి అంతగా మన కళ్ళకు కనపడవు అద్దంలో చూసుకుంటే తప్పితే. బ్యాంగిల్స్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మన కళ్ళతో చూసుకోవచ్చు, ఏ సందర్భము అవసరం లేదు, మనం వేసుకొని ఇంట్లో అయినా కూర్చోవచ్చండి. కొంతమందికి నగలు చేయించుకొని పెట్టుకో మనం పెట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. అలాంటప్పుడు బ్యాంగిల్స్ బెస్ట్ ఆప్షన్ అండి. Thank you.